హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి వంటకం చేసి చూపించబోతున్నానండి. అదేంటి అంటే gummadikaya dappalam అండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పటి రోజుల్లో అయితే కొంతమందికి తెలియదు, చాలామంది చేసుకోవడం కూడా మానేశారండి. కానీ గుమ్మడికాయ అయితే మన హెల్త్కి చాలా చాలా మంచిదండి. మనం ఇలా దప్పలం చేసుకునే గుమ్మడికాయని కూర గుమ్మడికాయ అంటారండి. సో ఇది తినడం వల్ల మనకి హై బీపీ ఉన్నా కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. అలాగే ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా చాలా త్వరగా వెయిట్ లాస్ అవుతారు. మరి ఈ gummadikaya dappalam ఎలా చేయాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. నేను ఇక్కడ దప్పలం చేసుకోవడానికి చిన్న సైజ్ గుమ్మడికాయ తీసుకున్నానండి. దీన్ని సూర్యుడు గుమ్మడికాయ అంటారు. అంటే చిన్నగా ఉంటే అలా పిలుస్తారనమాట, పెద్దవైతే నార్మల్గా పిలుస్తారు. ఈ గుమ్మడికాయని కట్ చేయకుండా నేలని వేసుకుని విధంగా బాదుతూ ఉంటే పగులుతుందండి. సో దాన్ని అలాగే కట్ చేయాలంట. ఈ గుమ్మడికాయ మనం చాకుతో కట్ చేసినా కూడా కట్ అవుతుందండి. కానీ మనం డైరెక్ట్గా అలా కట్ చేయకూడదు. నేల మీద కొట్టి అది పగిలిన తర్వాత విడదీసుకుని ముక్కల్లా కోసుకోవాలంట. సో పెద్దలు చెప్పింది మన మంచికే కదా అని చెప్పి నేను అలానే చేశాను. అండ్ మీకు కూడా చెప్తున్నాను యూజ్ అవుతుందని చెప్పి. అయితే నేను ఈ సూర్యుడి గుమ్మడికాయని మూడు ముక్కల్లా పగలగొట్టుకున్నాను కదండి. దాని లోపల సీడ్స్ తీసేసానండి. సో సీడ్స్లో కూడా చాలా విటమిన్స్ అన్నీ ఉంటాయి, అవి ఎండబెట్టుకుని కూడా తినచ్చు అనమాట. తర్వాత ఈ గుమ్మడికాయని నేను చూపిస్తున్న విధంగా ముక్కల్లా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కాకుండా కాస్త పెద్ద ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇంకా దీనిపైన తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్క కూడా తీసేసుకుంటారు కొంతమంది, కానీ తొక్కు ఉంటే చాలా బాగుంటుంది అండ్ మంచిది కూడా. ఈ గుమ్మడికాయతో దప్పలం చేసుకుంటాం కదండి, అది కానీ లేదంటే గుమ్మడికాయతో చేసే ఏ రెసిపీస్ అయినా కూడా హెల్త్కి చాలా మంచిది. కానీ కొందరైతే తినకూడదండి. కీళ్ళవాతం ఉన్నవారు కానీ, బాలింతలు, అలాగే పచ్చకామెర్లు వస్తాయి కదా, అలాంటి పథ్యం చేసే వాళ్ళు అయితే గుమ్మడికాయని అవాయిడ్ చేయడం అయితే మంచిదండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని లోపల పీచులాగా ఉంది కదా, ఆ పీచు అంతా కూడా ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం gummadikaya dappalam pulusu చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. నేను ఇక్కడ మట్టి దాకలో చేసుకుంటున్నాను, రుచి ఇంకా బాగా వస్తుంది. ఉంటే మీరు కూడా అలాగే చేసుకోండి, లేదంటే నార్మల్ ప్యాన్లో కూడా వేసుకోవచ్చు. సో ఆయిల్ వేసుకున్న తర్వాత నేను మట్టి దాకా కాబట్టి మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. బాగా హీట్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకున్నానండి. లో ఫ్లేమ్లో ఉంచుకుని మూడు కూడా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో ఒక పది వెల్లుల్లిపాయలు కూడా దంచుకుని వేసుకోవాలండి. సో వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇవి కలుపుకుంటూ వేయించుకోవాలి, బాగా ఎర్రగా వేయించుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా వేగాయో. ఇలా వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసుకుని రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు మొత్తం పోపు అంతా కూడా వేయించుకోవాలండి. ఇలా అన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని చిన్నగా ముక్కల్లా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే ఐదు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను అనమాట. వీటితో పాటుగా ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. నేను తీసుకున్న గుమ్మడికాయ చిన్నది కాబట్టి ఆనియన్ కూడా ఒకటే వేసుకున్నాను. కొంచెం పెద్దదైతే రెండు వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఆనియన్స్ని బాగా మగ్గించుకోవాలండి. నేను ఇక్కడ మట్టి దాకలో చేస్తున్నాను కాబట్టి చాలా త్వరగానే వేగిపోయే ఆనియన్స్ చూస్తారు కదా, బాగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా గుమ్మడికాయ ముక్కలు, సో ఆ గుమ్మడికాయ ముక్కలు మొత్తం అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. అండ్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మిగతా మసాలాలు ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. గుమ్మడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలండి. ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పసుపు కారం వేసుకున్న తర్వాత ఈ పోపు అంతా కూడా ముక్కల్లో బాగా కలిసేలాగా నేను ఈ దాకాని ఇలా కుదుపుకుంటున్నానండి. లేదు అంటే కనుక గరిటెతో కూడా కలుపుకోవచ్చు అనమాట. కాకపోతే ఇక్కడ gummadikaya kura అనేది కాస్త తీయగా ఉంటుంది. అందులో మనం బెల్లం కూడా వేస్తాం కాబట్టి స్పైసీగా కావాలనుకుంటే ఇంకా కారం వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకుని గుమ్మడికాయ ముక్కలను ఒక మూడు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. సో మూడు నిమిషాల పాటు మనం మగ్గించుకుంటే కాస్త అయితే మగ్గిపోతాయండి. చూసారు కదా, మనకి తేడా తెలుస్తుంది. అండ్ ఇప్పుడు దీన్ని మనం ఉడికించుకోవడం కోసం కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ అవసరం ఉండదు. ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఆ వాటర్తోనే మనం గుమ్మడికాయ ముక్కలు ఉడికించుకోవాలి. ఎందుకంటే చింతపండు రసం పోసిన తర్వాత మనకి ముక్క అనేది ఉడకదండి. అందుకోసం ముందుగా ఉడికించుకోవడం కోసం ఈ విధంగా వాటర్ వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటే మనకి గుమ్మడికాయ ముక్క బాగా ఉడికిపోతుందండి. చూసారు కదా, ఒక టూ మినిట్స్ పాటు మనం మూత పెట్టి ఉంచుకున్న తర్వాత ముక్క అనేది మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా గుమ్మడికాయ ముక్క మెత్తగా ఉడికిపోయిన తర్వాత నేను చింతపండులో ఒక బొట్ట తీసుకున్నానండి. దాన్ని నానబెట్టుకుని విధంగా చింతపండు రసం తీసుకున్నాను. మరీ ఎక్కువగా పులుపు వేయకూడదండి, ఎంత తక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. చింతపండు రసం వేసిన తర్వాత రెండు టీ స్పూన్లు బెల్లం తురుము కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండు కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా మన గుమ్మడికాయ దప్పలంలో బెల్లం కూడా వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఆకుపైన మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మరిగించుకుంటే మనకి చాలా బాగుంటుంది. అండ్ ఆ సువాసన కూడా చాలా బాగా వస్తుంది. సో చూసారు కదండి, ఒక ఫోర్ మినిట్స్ పాటు మరిగించుకుంటే పులుసు బాగా మరుగుతుంది అండ్ గుమ్మడికాయ ముక్క కూడా మనకి బాగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. తర్వాత స్పూన్తో కొద్దిగా పులుసు తీసుకుని టేస్ట్ చేసుకోండి. ఏమైనా ఉప్పు కారం పడితే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా ఉప్పు తక్కువైంది కాబట్టి ఉప్పు వేసుకున్నాను. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి అండ్ నాకైతే కారం కూడా సరిపోయింది కాబట్టి కారం వేసుకోలేదండి. మనకి పులుసు అంతా కూడా బాగా మరిగిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకుంటే గుమ్మడికాయ ముక్క కూడా ఇంకా కాస్త బాగా మెత్తగా అయిపోయింది అనమాట. ఇలా మొత్తం ఉడికిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి తీసుకుని ఇందులో కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా పలచగా కలుపుకుని ఉంచుకున్నానండి.
ఇప్పుడు ఈ పిండి కలిపిన వాటర్ని మరుగుతున్న పులుసులో పోసుకుంటూ ఒకవైపు కలుపుకుంటూ ఉండాలండి. అలా చేయడం వల్ల మనకి దప్పలం కాస్త చిక్కగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. అలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనం పిండి వేసుకున్నాం కాబట్టి అది చాలా చిక్కగా అయిపోతుందండి చల్లారిన తర్వాత. సో అందుకోసం ఎక్కువసేపు స్టవ్ పై పెట్టకూడదనమాట. పాతకాలంలో అయితే కనుక ఇలానే పిండి బెల్లం వేసి పులుసు చేసుకునేవారంటండి. ఏమైనా కాయగూరలు వేసుకుని చాలా బాగుండేదంట. సో చూసారు కదండి gummadikaya dappalam pulusu కూడా ఎలా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత రైస్ తీసుకుని వేడివేడిగా ఈ పులుసు వడ్డించుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ గుమ్మడికాయతో దప్పలమే కాకుండా కూర చేసుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, చాలా రకాల స్వీట్స్ కూడా చేసుకోవచ్చండి. గుమ్మడికాయతో మీకు ఏ రెసిపీస్ అంటే ఇష్టం అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే gummadikaya dappalam pulusu ఎప్పుడైనా తిన్నారా అనేది కూడా చెప్పడం మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసి యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.